హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూరి ఇంకా అందులోకి కాంబినేషన్గా సోయాబీన్స్ తోటి కూరని చూపిస్తున్నానండి. ఈ సోయాబీన్స్ కూర హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా కూరని తయారు చేసుకుంటే అన్నంలోకి, మసాలా రైస్లోకి, పూరి చపాతీలోకి తినచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా సోయాబీన్స్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటిని alasandalu అని కూడా అంటారండి. పూరీ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూను పంచదారని వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వలన పూరీలు మంచి రుచిగా రావడమే కాకుండా కలర్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే ఈ రవ్వ వేసాం కదండి, రవ్వ అనేది వాటర్ని పీల్చుకుని మరి కొంచెం పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఈలోగా సోయాబీన్స్ కూరని చూద్దాము. నానబెట్టుకున్న సోయాబీన్స్ని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీన్స్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఒక ఏలక్కాయ, రెండు లవంగాలు వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు ఫ్లేవర్ అంతా ఈ సోయాబీన్స్కి పట్టి కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. సోయాబీన్స్ బాగా నానితే చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా బాగా చిట్లిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు వేసుకుని కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలని మెత్తగా ప్యూరీ లాగా చేసి వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా బాగా ఉడుకుతూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత సోయాబీన్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కూర చాలా హెల్తీ, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతూ ఉండగా మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇలా చివరిలో పచ్చిమిర్చి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా సోయాబీన్స్ కూర రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పూరిని తయారు చేయడం చూద్దాము. పిండిని ఈ విధంగా నానబెట్టుకుంటే మనం గోధుమ రవ్వ వేసాం కాబట్టి వాటర్ని పీల్చుకుంటుందండి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కొద్దిగా పొడిపిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలని తయారు చేయడం కోసం ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీసుకునే ప్యాన్ సైజుని బట్టి పూరీలు అనేవి తయారు చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండి అంతా డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని ఉన్నట్లయితే పిండి అనేది పొడిబారిపోకుండా ఉంటుంది. మన ఛానల్లో మరిన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొడి గోధుమ పిండి జల్లుకుంటూ కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి. మరీ పలుచగా ఒత్తుకోకూడదు. పూరీలకి కొద్దిగా దలసరిగానే ఒత్తుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. వీటి మీద ఏదైనా పేపర్ ఫోల్డ్ చేసుకుంటే డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని వేసుకోవాలి. పూరీలు వేసిన తర్వాత గరిటెతోటి ఇలా ప్రెస్ చేసినట్లయితే పూరీలు అనేవి పొంగుతూ వస్తాయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా పొంగాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మన ఛానల్లో చోలే బటరే కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, ఎంతో సులభంగా పూరి అందులోకి కాంబినేషన్గా సోయాబీన్స్ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను షేర్ చేయండి. Thank you.